అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ వన్ ట్వంటీ టూ. వేదు మన్వితతో మాట్లాడి ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద పడుకోగానే మన్వితను చూడాలనిపించి తన ఫోన్లో తన ఫోటో చూద్దామని దానికోసం వెతుకుతాడు. కానీ సార్ గారి దగ్గర ఫోన్ లేదు కదా. అది గుర్తొచ్చిన వేదు, ఛా ఫోన్ పోయింది కదా, ఇప్పుడైతే సేఫ్గా వచ్చానని చెప్పడానికి ఇక్కడ ఫోన్ వాడాను, కానీ ఎన్ని రోజులని ఇలా రేపే కొత్త ఫోన్ తీసుకోవాలనుకుంటూ ఈ రాక్షసిని వదిలైతే వచ్చాను, కానీ దాని మీద ప్రేమ మాత్రం తగ్గడం లేదు. ఏ నిమిషాన దీన్ని ప్రేమించానో కానీ అప్పటి నుండి నాకు మనశ్శాంతి కూడా లేకుండా పోయింది. ఇది దగ్గరగా ఉన్న ఇబ్బందే, దూరంగా ఉన్న ఇబ్బందే. అసలు నీ ప్రేమను నేను చవిచూస్తానా మన్వి అనుకుంటూ నిద్రపోతాడు. మన్విత కాల్ పెట్టేశాక ఫోను మహిధర్ గారికి ఇచ్చి వేద్ రూమ్లోకి వెళ్తుంది. ఎదురుగా వాల్కొన్న వేదు ఫోటో చూస్తూ, ఇన్ని రోజులు నిన్ను తప్పుగా అనుకుని నీకు దూరంగా ఉన్నాను వేద్, కానీ నీ ప్రేమ మంచితనం తెలిసాక నీకు దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉంది. అందుకే నీకోసం రేపే వచ్చేస్తున్నా. నీ అందానికి ఎవరూ పడిపోకుండా, నా నుండి ఎగరేసుకుపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడెప్పుడు నీ దగ్గరకు వచ్చేస్తానా అని టైంని తిట్టుకుంటున్నాను అంటే అర్థం చేసుకో నువ్వంటే ఎంత పిచ్చి ప్రేమ పెరిగిపోయిందో. నీ ప్రేమ కోసం నేను వచ్చేస్తున్నా వేద్, లవ్ you అనుకుంటూ తను పడుకుంటుంది. మన్విత వెళ్ళిపోయాక శ్రీనికని రూమ్కి రమ్మన్నట్టు సైగ చేసి రూమ్లోకి వెళ్తాడు శివాంశు. శ్రీనిక రూమ్లోకి రాగానే శివాంశు తన్ని వెనక నుండి హగ్ చేసుకుని మెడ మీద ముద్దు పెట్టి లవ్ you Janu అని చెప్పగానే, ఏంటి సార్ గారు చాలా హుషారుగా ఉన్నారు అంటుంది శ్రీనిక నవ్వుతూ. విషయం చెప్తే నాకంటే హుషారుగా నువ్వు అవుతావు అంటాడు శివాంశు. ఓహో అవునా, అయితే చెప్పేయొచ్చుగా అంటుంది శ్రీనిక. శివాంశు శ్రీనికని తన వైపు తి తిప్పుకుని తన చేతుల్ని తన నడుం చుట్టూ వేయించుకుని శ్రీనిక మొహాన్ని చేతిలో తీసుకుని, నా జాను ఈసారి లీగల్గా నా వైఫ్ అవ్వబోతుంది అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి, రేపు మార్నింగ్ లెవెన్కి రిజిస్టర్ ఆఫీస్లో మన మ్యారేజు అని చెప్పి ఇప్పుడు హ్యాపీనా అంటాడు కళ్ళెగరేసి. శ్రీనిక శివాంశుని గట్టిగా హగ్ చేసుకుంటూ, చాలా అంటే చాలా హ్యాపీ షో, అప్పుడు నా ఇష్టం లేకుండా జరిగిన పెళ్ళి ఇప్పుడు నా ఇష్టంతో నా శివాంశుని మళ్ళీ నా లైఫ్లో తీసుకొస్తున్న రోజు రేపే కదా అంటుంది. శివాంశ్ కూడా శ్రీనికని గట్టిగా పట్టుకుని, ఇప్పుడైనా మనం గ్రాండ్గా పెళ్లి చేసుకోవచ్చు, ఇంట్లో అందరూ ఒప్పుకుంటారు, కానీ అలా చేస్తే మళ్ళీ పెళ్ళి ఎందుకు అంటూ కారణం అడిగితే హితు గురించి చెప్పాల్సి వస్తుంది, అది నాకు ఇష్టం లేదు జాను, వాడు చాలా మంచివాడు, కానీ నీ విషయంలో మాత్రమే అలా చేశాడు, అందుకనే అందరి ముందు వాడిని బ్యాట్ చేయటం not correct అంటాడు.
నాకు కూడా అదే అనిపించింది శివ్. గ్రాండ్గా చేసుకున్నా సింపుల్గా చేసుకున్నా మనం భార్యాభర్తలం కాకుండా పోతామా? మన మధ్య బంధం ముడిపడకుండా ఉంటుందా? నీ ప్రేమ నాకు దొరికితే చాలు, అంతేగాని ఈ హంగులు ఆర్భాటాలు నాకు అక్కర్లేదు అంటుంది శ్రీనిక. శివాంశు బుగ్గ మీద ముద్దు పెట్టి సరే అయితే రేపు మార్నింగ్ టెన్కి రెడీగా ఉండు అంటాడు. శ్రీనిక ఇప్పుడు నువ్వు వెళ్ళి పడుకో అంటుంది. శివాంశు నిట్టూరుస్తూ పడుకుంటా, ఈరోజు ఒకటేగా, రేపటి నుండి నీకు నిద్ర లేకుండా చేయడానికైనా నేను మెలకుగానే ఉంటా, రేపటి నుండి నా నుండి అస్సలు తప్పించుకోలేవు అంటాడు కొంటెగా. తప్పించుకుంటాను అని నేను చెప్పలేదే అంటుంది శ్రీనిక. పైకి కనిపించవు కానీ చాలా ముదురువే అంటాడు శివాంశు. శ్రీనిక నీకంటేనా అంటుంది నవ్వుతూ. శివాంశు కాదనుకో అంటూ మరొకసారి శ్రీనిక మొహాన్ని దగ్గరగా వస్తుంటే శ్రీనిక చెయ్యి అడ్డం పెట్టి నేనే జాను అని ఎలా తెలుసుకున్నావో చెప్తేనే ఏదైనా, లేదనుకో మళ్ళీ మొదటికొస్తుంది అంటుంది మొండిగా. శివాంశు తల కొట్టుకుని ఇది మాత్రం మర్చిపోవే అంటాడు. అలా ఎలా మర్చిపోతాను అంటుంది శ్రీనిక. మీ అమ్మాయిలు అసలు తక్కువ వాళ్ళు కాదు, అన్నీ తెలుసు అన్నీ గుర్తుంటాయి, కానీ ఏమీ తెలియనట్టు అసలు ఏం జరిగిందో కూడా గుర్తులేనట్లు భలే నాటకాలు వేస్తారు కదా అంటాడు శివాంశు. ఆహా, మీ అబ్బాయిలు ఏమైనా తక్కువ? మీ పని కోసం మా దగ్గరకు వచ్చి అన్ని హామీలు ఇచ్చేస్తారు, తీరా పని అయ్యాక మాట మార్చేస్తారు కదా అంటుంది శ్రీనిక. శివాంశు గారంగా జాను అలాంటి డిస్కషన్ పెట్టుకోవడానికి మన మధ్య ఇంక అసలుదే జరగలేదు, కానీ కనీసం కొసరైనా తీసుకొని జాను అంటూ దగ్గరకు వస్తుంటే శ్రీనిక శివాంశు గడ్డం పట్టుకుని పక్కా తోసి బుగ్గ మీద ముద్దు పెట్టి ఇక్కడితో సరిపెట్టుకో, మిగతావన్నీ రేపు మన పెళ్ళి అయ్యాక, నువ్వు అసలు విషయం చెప్పాక కొసరేమి, డైలీ అసలే తీసుకో అంటుంది కన్నుకొట్టి. శివాంశు మనసులో రేపు ఈవినింగ్ చెప్తా నీ సంగతి, నువ్వెలా నా దారికి రావో నేను చూస్తా కదా అని కన్నింగా అనుకుంటూ వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. శ్రీనిక నవ్వుకుని నీ వేషాలు నాకు తెలుసు కానీ వచ్చి సోఫాలో పడుకోండి శివగారు అంటుంది. శివాంశు చిరాగ్గా ఇప్పుడేమీ మన ఫస్ట్ నైట్ కాదు కదా, నువ్వంత జాగ్రత్త పడటానికి, వచ్చిరా పడుకో అంటాడు. శ్రీనిక శివాంశు కోపం చూసి ఇంకా విసిగించటం ఇష్టం లేక సరే అని వచ్చి శివాంశు పక్కన పడుకుంటుంది. ఒక అరగంట తర్వాత శివాంశ్ పడుకున్నాడు అని అనిపించి మెల్లగా శివాంశ్ మీద ఒరిగి తన పెదవులపైన చిరుముద్దిస్తుంది. శ్రీనిక పడుకున్న తర్వాత శివాంశు కళ్ళు తెరిచి నాకు తెలుసు జాను, నీకు నేనంటే పిచ్చి ప్రేమ ఉందని అనుకుంటూ శ్రీనికకి దగ్గరగా జరిగి తన నడుం చుట్టూ చెయ్యేసి పడుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ శ్రీనిక ముందుగా లేచి శివాంశ్ కౌగిలి నుండి విడిపించుకుని స్నానం చేసి పట్టుచీర కట్టుకుని అందంగా రెడీ అయ్యి శివాంశుని లేపడానికి వెళ్తుంది. శివాంశు కళ్ళు తెరిచి శ్రీనికను చూసి గుడ్ మార్నింగ్ జాను, అప్పుడే రెడీ అయిపోయావా అని అడుగుతాడు. టైం తొమ్మిది శివ్, నువ్వు రెడీ అయ్యి వచ్చేసరికి టైం పడుతుంది కదా శివ్ అంటుంది శ్రీనిక. శివాంశు నవ్వి చాలా తొందరగా ఉందే నీకు నన్ను పెళ్లి చేసుకోవడానికి అంటాడు. శ్రీనిక అవును, ఇప్పుడేంటి నువ్వు చేసుకోనంటే చెప్పు అంటుండగానే శివాంశు వెంటనే కోపంగా చంపేస్తా మాట వచ్చిందంటే అంటాడు. శ్రీనిక నవ్వి మరెళ్ళి రెడీ అవ్వు అనగానే శివాంశు కోపంగా చూసి ఫాస్ట్గా రెడీ అయ్యి వస్తాడు. ఇద్దరూ కలిసి కిందకు వస్తుంటే వాళ్ళని చూసిన అనసూయ గారు, పార్వతీ పరమేశ్వర్లా ఉన్నారా ఇద్దరు, నా దిష్టే తగిలేలా ఉంది అంటారు. శివాంశు వెళ్ళి ఆవిడ్ని పట్టుకుని, నీకెప్పుడు నేను అలానే కనిపిస్తాను కానీ టిఫిన్ చేసావా, టాబ్లెట్లు వేసుకున్నావా అని అడుగుతాడు. అనసూయ గారు నవ్వి, అన్నీ అయ్యాయి కానీ ఏంటమ్మా శ్రీనిక ఇవాళ పట్టుచీర కట్టుకుని మరీ రెడీ అయ్యావు అని అడుగుతారు. శ్రీనిక తడబడుతుంటే గుడికి వెళ్ళేసి వస్తున్నానమ్మా అని శ్రీనిక రా వెళ్దాం అని తన చేయి పట్టుకుని తీసుకుని బయటకు వచ్చేస్తాడు శివాంశు. శ్రీనిక శివాంశు ఇద్దరూ కలిసి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తారు. అక్కడ అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని అనిత అమరు ఇద్దరూ సాక్షి సంతకాలు పెట్టగా వాళ్ళ పెళ్లి సింపుల్గా అయిపోతుంది. శివాంశు శ్రీనిక ఇద్దరూ కలిసి ఇంటికి స్టార్ట్ అవుతుంటే శ్రీనిక శివుని గుడికి తీసుకెళ్ళవా అని అడుగుతుంది. శివాంశు తనని గుడికి తీసుకుని వెళ్ళాక శ్రీనిక గుళ్ళో దేవుడు దండం పెట్టుకుని అమ్మవారి కుంకుమ తీసుకుని తన పాపిట్లో పెట్టమని శివాంశుకి ఇస్తుంది. శివాంశు తన పాపిట్లో కుంకుమ పెట్టి, ఇప్పుడు నువ్వు మిస్సెస్ శివాంశు, శ్రీనిక శివాంశు నా జాను అని హ్యాపీగా చెప్తుంటే శ్రీనిక కళ్ళల్లో ఆనంద బాష్పాలతో అంటూ తల ఊపుతుంది. ఇద్దరు కలిసి ఇంటికి రాగానే శ్రీనిక తన మెడలో ఉన్న పసుపు తాడు ఎవరికీ కనిపించకుండా వేసుకుని తన రూమ్లోకి వెళ్తుంది. శివాంశ్ కూడా వెనకే రూమ్లో వెళ్ళగానే శ్రీనిక తన్ని గట్టిగా హగ్ చేసుకుని, లవ్ you Shiv, నేను నా ఇష్టపూర్వకంగా నీ భార్యనయ్యాను, మన ప్రేమ మనకు దక్కింది, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో మాటల్లో చెప్పలేకపోతున్నాను శివ్, ఇలా నిన్ను గట్టిగా పట్టుకుని నా సంతోషాన్ని నీ చూపించాలని ఇప్పటివరకు వెయిట్ చేశానంటుంది ఎమోషనల్గా. శివాంశ్ కూడా దాన్ని గట్టిగా హగ్ చేసుకుని నాకు తెలుసు జాను అని తల మీద ముద్దు పెడతాడు. ఇంతలో మహిధర్ గారు శివాంష్ని పిలిచేసరికి కిందకి వెళ్తాడు. అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అనేసరికి అటు నుండి అటే వాళ్ళ నాన్నతో వెళ్ళిపోతాడు. అన్విక బెడ్ మీద కూర్చుని తన ఫోన్లో ఆద్విక్ ఫోటో చూస్తూ, ఏంటాది నువ్వు ఇలాంటి టైంలో నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు నా దగ్గర ఉండాలని ఎంత ఆశగా ఉందో తెలుసా, అందుకే త్వరగా ఇంటికి వచ్చేయి అంటూ మాట్లాడుతుంటే రమగారు ఆ మాటలు విని ఏడుస్తూ ఉంటుంది. మయూర్ గారు తనను చూసి, ఆది తిరిగి వస్తే కానీ మన అన్వి పరిస్థితి సెట్ అవ్వదు రమ అంటారు బాధగా. రమ ఏడుస్తూ, నా వల్లే అమ్మా అక్కకి ఇలా అయ్యింది, రిత్విక్ నా లైఫ్లోకి రాకుంటే బావ నా కోసం వచ్చేవాడు కాదు, తనకే అలా అయ్యుండేది కాదు అంటూ ఏడుస్తుంది. భాస్కర్ గారు వచ్చి రమ తల మీద చెయ్యి వేసి, బాధపడకు రమ, ఎలా జరగాలనుందో అలానే జరుగుతుంది, అంతేకాని నీ వల్లే అని కాదుగా అని తనను ఓదారుస్తారు. ఇంతలో డాక్టర్ వచ్చి తనని చెక్ చేసి చాలా డిస్టర్బ్గా ఉందని, అందువల్ల ఇలా బిహేవ్ చేస్తుందని చెప్తారు. తను నార్మల్ అవ్వాలి అంటే తనకి ట్రీట్మెంట్ ఇచ్చి ఏం జరిగిందో చెప్పి తన్ని ఎక్కువ ఏడ్చేలా చేయాలి అంటారు. ఇక వేరే మార్గం లేక మయూర్ గారు భాస్కర్ గారు సరే అని ఒప్పుకుంటారు. కడుపులో బేబీ గురించి చెకప్ అని చెప్పి అన్వికను తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ తనకి ట్రీట్మెంట్ ఇస్తూ ఆద్విక్ గురించి అర్థమయ్యేలా చెప్పి తనని ఏడ్చేలా చేస్తాడు డాక్టరు.
ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.